దినము జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎలక్షన్ కౌంటింగ్ సంబంధించినటువంటి ఇష్యూస్ సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో రెండు ఆటోలను పెట్టి vkota మండలము మొత్తము పద్దెనిమిది పంచాయతీల్లో కూడా అనౌన్స్మెంట్ చేయించడం జరుగుతుంది. ఆ, ఎవరు ఎక్కడ అరుచుకోవడం కానీ గలాటలు చేసుకోవడం కానీ అట్లాంటివి చేయకూడదు. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి కౌంటింగ్ అయిపోయేంత వరకు ఎట్లా ఎంతవరకు అయితే మనకి కో- ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది అంతవరకు కూడా ఎవరు కూడా ఒకరినొకరు దూషించుకోవడం కానీ తిట్టుకోవడం కానీ, ఆ, గుంపులు గుంపులుగా ఉండి ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడే విధంగా ఉండే వాళ్ళకి కొద్దిగా హెచ్చరికలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎంవీఐ కేసులు ఈ రోజు నుంచి అమెండ్మెంట్ అయినటువంటి యాక్ట్లు సెక్షన్లు అమల్లోకి వస్తున్నాయి. వాటి గురించి కూడా వాహనదారులకి అవగాహన కల్పించే నిమిత్తము ఈరోజు రెండు ఆటోలని మండలంలో పంపించి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. తీసే ఆటో.
పుర ప్రజలకు విజ్ఞప్తి మరియు పోలీసు వారి హెచ్చరిక. నాలుగవ తేదీ మంగళవారం నాడు జరగబోవు అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ సందర్భముగా vkota పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉన్నది కనుక vkota పట్టణంలో కానీ, గ్రామాలలో కానీ, రచ్చబండ వద్ద కానీ, దేవాలయాల వద్ద కానీ గుంపులు గుంపులుగా ఉండరాదు. ఓట్లు లెక్కింపు సమయంలో పార్టీ నాయకులు సమయ పాలన పాటించి గుంపులు గుంపులుగా రోడ్డుపైకి రాకుండా పోలీసులకు సహకరించాలి. ఎన్నికలలో గెలుపొందిన పార్టీ నాయకులు ఇతర పార్టీ నాయకుల వారిని చులకనగా, హేళనగా మాట్లాడకూడదు. అన్ని గ్రామాల కేంద్ర బలగాలతో పోలీసు కవాతు నిర్వహించామని అల్లర్లకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు. అసలు అని అనధికార ఓట్ల ఫలితాలు, అపోహాలు ప్రచారం చేసి అందరినీ తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తే సహించేది లేదు.